పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి యోహాను సువార్త మొదటి అధ్యాయము మొదటి వచనము. ఆది అందు వాక్యము ఉండెను. ఆది అందు అనగా ఇన్ the beginning. భూమికి పునాదులు వేయబడక మునిపే ఆది అందు వాక్యము ఉండెను. వాక్యము దేవుని యొద్ద ఉండెను. ఆయన లోపల ఆ శబ్దము ఉండెను. వాక్యము దేవుడై ఉండెను. In the beginning was the Word, and the Word was with God, and the Word was God. He is none other than our dear Lord Jesus Christ. ఆ ప్రభువు ఆది అందే ఉన్నాడు, శబ్ద రూపంలో ఉన్నాడు, ఆత్మస్వరూపిగా ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఆది అందు దేవుడు ఏమి చేశాడు? ఆ దేవుడు ఏమైనా అద్భుత కార్యాలు చేశారా అని నువ్వు ప్రశ్నిస్తావా? ఆయన ఏం చేశాడో మనము వాటిని అనుభవిస్తూ ఉన్నాం. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి లేకపోతే నువ్వు లేవు, భూమి లేకపోతే ఆహారం లేదు, ఈ యొక్క వాతావరణము లేకపోతే నీకు ప్రాణవాయువే లేదు, ఆకాశము లేకపోతే సూర్యచంద్ర నక్షత్రాలు లేవు, నీకు కాంతి కిరణాలు లేవు, నీవు ఆహారం సంపాదించుకోలేవు. ప్రభువు నీకు అన్ని సమకూర్చిన తర్వాతే మానవుని సృష్టించి ఉంటున్నాడు. ఆది అందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. In the beginning God created the heaven and the earth. Hallelujah. In the beginning ఆయన అన్ని సమస్తము సిద్ధపరిచిన తర్వాతే మానవుని సృజించిన దేవుడు. హల్లెలూయా. ఆయన శిల్పి, జ్ఞానమూర్తి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు ఆలోచన చేద్దాము. తండ్రి అయిన దేవుని యొక్క అనాది సంకల్పము మన ఎడల ఏమై ఉన్నది? ఆయన మనలను అంధకార సంబంధమైన అధికారములో నుండి విడుదల చేయుటకే ఆయన అనాది సంకల్పము. ఆయన తన ప్రాణమును పెట్టుటకే అనాది సంకల్పము. తన ఏకైక కుమారుడు, జనతైక కుమారుని ఈ లోకమునకు బహూకరించుటే, ఆ యొక్క విమోచన క్రయధనముగా తనను అర్పించుటే ఆ ప్రభు యొక్క అనాది సంకల్పము. తను ప్రేమించిన తన కుమారుని యొక్క, అనగా ఆయన యొక్క జనతైక కుమారుని రాజ్య నివాసులుగా చేసి ఉన్నాడు, మనల్ని విమోచించి ఉన్నాడు. Who hath delivered us from the power of the darkness and hath translated us into the kingdom of his dear Son. Hallelujah. How glory it is. Hallelujah. కొలస్సీయులకు వ్రాసిన పత్రిక ఒకటి పద్నాలుగులో ఆ కుమారుని యందు మనకు విమోచనము దొరికింది, అనగా పాప క్షమాపణ కలుగుచూ ఉన్నది. ఎందరు ఆయనను అంగీకరించిరో వారికి మాత్రమే ఈ పాప క్షమాపణ దొరుకుతూ ఉంది. In whom we have redemption, ఆయనలో మనకు విడుదల, విమోచన. త్రూ his blood, ఆయన పవిత్రమైన పరిశుద్ధమైన రక్తము ద్వారా. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము మనలను పవిత్రులుగా చేయును. ఎప్పుడు? మన పాపములను మనం ఒప్పుకున్నప్పుడు. యోహాను వ్రాసిన పత్రిక మొదటి అధ్యాయము మొదటి ఆ అధ్యాయములో ఎనిమిది తొమ్మిది వచనాలు చూసినప్పుడు ఆయన పవిత్రులుగా చేస్తాడు ప్రతి అపవిత్రమైన జీవితము నుండి. అప్పుడు ఒప్పుకున్న తర్వాత ఆయన మనలను పరిశుద్ధులుగా చేస్తున్నాడు. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తం మనలను పవిత్రులుగా చేయును. Hallelujah. In whom we have redemption through his blood, even the forgiveness of sins. Hallelujah. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి పదిహేను చూసినప్పుడు ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడుగా ఉన్నాడు. అందుకనే ఆది అందు వాక్యముండెను. ఆది సంభూతుడు ఆయన అదృశ్య దేవుని స్వరూపి. ఆయన అదృశ్యంగా ఉండాడు. ఆది అందు ఆయన ఆత్మస్వరూపిగా ఉన్నాడు. అక్కడ మానవుడు ఆయనను చూడలేని స్థితిలో ఉన్నాడు ఆత్మస్వరూపిగా. హల్లెలూయా. ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడు అయి ఉన్నాడు. హల్లెలూయా. Who is the image of the invisible God, the first born of every creature. హల్లెలూయా. సర్వ సృష్టిలో ఆది సంభూతుడు ఆయనే మన ఈ ఎగ్జిస్టెన్స్లో ఉన్నాడు. హల్లెలూయా. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి పదహారు చూసినప్పుడు ఆయన ఎలాంటి గొప్ప దేవుడు, ఆకాశమందున్నవి కానీ భూమి అందున్నవి కానీ దృశ్యమైనవి కానీ అదృశ్యమైనవి కానీ అవి సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారులైన సర్వమును సర్వమును ఆయన యందే సృజించబడెను, ఆయన యందు సృజించబడెను. అందువలనే ఆ యొక్క యోహాను వ్రాసిన ఈ యొక్క సువార్తలో మనము చూస్తున్నప్పుడు కలిగి ఉన్నదేది ఆయన లేకుండా కలగలేదు. ఒకటవ అధ్యాయము మూడవ వచనము. అందువలన అదృశ్యమైనవి కానీ దృశ్యమైనవి కానీ అవి సింహాసనములైన ప్రభుత్వములైన ప్రధానులైన అధికారములైన సర్వమును ఆకాశమందు ఆకాశమందు ఉన్నాయి కానీ భూమి అందు ఉన్నవి కానీ సమస్తమును సమస్తమును ఆయన యందు సృజించబడెను. దేవునికి మహిమ కలుగును గాక. నా ప్రియమైన వార్లరా, ఇది ఎంత అద్భుతమైన సత్యమండి, ఇది ఎంత అద్భుతమైన సత్యము. ఇది మానవుడు గ్రహించవలసిన సత్యము నా ప్రియులరా. For by him were all things created that are in heaven and that are in earth, visible, invisible, whether they be thrones or dominions, principalities or powers, all things were created by him and for him. For him. Why they were created? For him. Hallelujah. కొలస్సీయులకు వ్రాసిన పత్రికలో మరొక వాక్యము చూసినప్పుడు ఆయన అన్నిటికంటే ముందున్నవాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు ఆయనే సమస్తమునకు ఆధారభూతుడు. హల్లెలూయా. And he is before all things and by him all things consist. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి పద్దెనిమిదిలో సంఘము అను శరీరమునకు ఆయనే శిరస్సు, ఆయనకు అన్నిటిలో ప్రాముఖ్యము కలుగు నిమిత్తము ఆయన ఆది అయి ఉండి మృతులలో లేచుటలో ఆది సంభూతుడు ఆయను. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. And he is the head of body, the church, who is the beginning, the firstborn from the dead, that in all things he might have preeminence. హల్లెలూయా. కొలస్సీయులకు రాసిన పత్రిక పంతొమ్మిది, ఆయన యందు సర్వ సంపూర్ణత నివసింపవలెనని. సర్వ సంపూర్ణత ఆయనందు గుప్తమై ఉన్నాయి, నివసింపవలనని. హల్లెలూయా. ఆయన ఏం చేస్తాడు? It pleased the Father that in him should all fullness dwell, all fullness dwell within him. హల్లెలూయా. ఆయన సిలువ రక్తము చేత సంధి చేసుకున్నాడు. కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై చూడండి. ఆయన సిలువ రక్తము చేత సంధి చేసుకున్నాడు. ఆయన ద్వారా సమస్తమును భూలోకమందు ఉన్నవి కానీ పరలోకమందున్నవి ఆయనను వాటన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలనని తండ్రితో అభీష్టమై సంధి చేసుకున్నాడు. హల్లెలూయా. సర్వ సృష్టికి అందుకని మనము సువార్త ప్రకటించాలి. మీరు వెళ్ళి సర్వ జనులను శిష్యులుగా చేయుడి, సర్వ సృష్టికి సువార్త ప్రకటించుడి అన్నాడు. అనగా సర్వ సృష్టికి విడుదల కావాలి, విమోచన కావాలి, దాసత్వంలో ఉంది. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. తండ్రితో సంధి చేసుకున్నాడు.
ఆయన సిలువ రక్తము చేత సంధి చేసి ఆయన ద్వారా సమస్తమును, అవి భూలోకమందైనను పరలోకమందైనను ఉన్న వాటి అన్నిటినీ ఆయన ద్వారా తనతో సమాధానపరుచుకొనవలెనని తండ్రికి అభీష్టమాయెను. And having made peace through the blood of his cross, by him to reconcile all things unto himself by him. I say, whether they be things in earth or things in heaven. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఇట్టి గొప్ప దేవుడు మనల్ని ఆయనలో సంధి చేసుకున్నాడు తండ్రితో, మనతో కలిసి సంయుక్తం అవటానికి, మనతో కలిసి సమాధానపరుచుకున్నట, తండ్రితో సమాధానపరచుటకు, మనల్ని తండ్రితో సమాధానపరచుటకు మధ్యవర్తిగా, సమాధానకర్తగా, ప్రిన్స్ ఆఫ్ పీస్గా ఆ ప్రభువు వచ్చి ఆయన తండ్రితో సంధి చేసుకొని సమాధానపరిచి ఉన్నాడు. అయితే తండ్రికి అది ఇష్టమైంది, అభీష్టమాయను. హల్లెలూయా. అందువల్ల కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి చూసినప్పుడు, గత కాలమందు దేవునికి దూరస్తులుగా ఉన్నాము, మీ దుష్క్రియల వలన మీ మనసులో విరోధ భావము గలవారై ఉండినా మిమ్మును కూడా ఏం చేస్తాడు? కనికరించాడు, కరుణ చూపించాడు. మనం ఇంకా పాపులమై ఉండగా ఆయన మన కొరకు చనిపోయి ఉంటున్నాడు. తన సన్నిధిని పరిశుద్ధులుగాను నిర్దోషులుగాను నిరపరాధులుగాను నిలువబెట్టుటకు కొలస్సీ ఒకటి ఇరవై రెండు. హల్లెలూయా. ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన ఇప్పుడు మిమ్మును సమాధానపరచెను. హల్లెలూయా. రక్త మాంసముల ద్వారా ఆయన మనల్ని ఏం చేశాడు? సమాధానపరిచాడు. తన సన్నిధిని పరిశుద్ధులుగా నిలవబెట్టడానికి, తన సన్నిధిని నిర్దోషులుగా నిలవబెట్టుటకు, తన సన్నిధిని ఆయన నిరపరాధులుగా నిన్ను నన్ను నిలువబెట్టుటకు ఆయన మాంసయుక్తమైన దేహమందు మరణము వలన, అనగా సిలువ, సిలువ నేరము, సిలువ శిక్ష అనుభవించి నీవు నేను పొందవలసిన ఆ శిక్ష తన మీద వేసుకొని ఆయన మనల్ని సమాధానపరుస్తూ ఉన్నాడు తండ్రితో. హల్లెలూయా. యోహాను ఒకటి ఒకటి చూసినప్పుడు ఈ తండ్రే ఆది అందు ఉన్నవాడు, ఆత్మ రూపిగా ఉన్నవాడు, వాక్యము శబ్దము రూపములో ఉన్నవాడు. హల్లెలూయా. అట్టి దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక. ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్న వాని నుండి ఆయన ఎప్పుడెప్పుడు ఉన్నాడండి? ప్రకటన ఒకటి నాలుగు చూసినప్పుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉన్నవాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావము కలుగునుగాక.
ఆయన మృతులలో నుండి ఆది సంభూతుడుగా పునరుత్థానుడైన దేవుడు. ఆయన భూపతులకు అధిపతియు అయిన దేవుడు యేసు క్రీస్తు అను మన ప్రభు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అంత గొప్ప దేవుడు మన దేవుడు. హల్లెలూయా. మనలను ప్రేమించి ఉన్నాడు. ప్రకటన ఒకటి ఆరు, మనలను ప్రేమించుచు తన రక్తం వలన మన పాపముల నుండి మనలను విడిపించిన వానికి. హల్లెలూయా. ఎవరండి మనల్ని విడిపించారు? మన పాపముల నుండి మనల్ని ప్రేమించి విడిపించింది ఎవరు? తన ప్రశస్తమైన రక్తము క్రయధనముగా ఒలకబోసి వెల చెల్లించి మనలను ప్రేమించేను అని రుజువు చేసుకుంటూ తన రక్తం వలన మనకు పాపముల నుండి విమోచన విడుదల చేసి ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. అంత గొప్ప దేవుడు, అంత గొప్ప దేవుడు మన ప్రభు. హల్లెలూయా. అట్టి దేవునికి మనము ఏమి చేయాలి? కృతజ్ఞత స్తుతులు చెల్లించుచు విధేయులమై ఉండాలి. కాబట్టి ఆయన ఉన్నవాడు, అనువాడు, అను నామము కలిగిన వాడు. హల్లెలూయా. అల్ఫా ఒమేగా అను నామము కలిగిన వాడు. హల్లెలూయా. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగునుగాక. ప్రకటన ఒకటి ఎనిమిది ప్రకారము అల్ఫాయు ఒమేగాయు నేనే అని చెప్పి ఉన్నాడు. ఆదియు అంతము నేనే అని చెప్పిన దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని చెప్పి ఉన్నాడు. హల్లెలూయా. సర్వాధికారి అగు ప్రభు సెలవిచ్చి ఉన్నాడు, సెలవిచ్చుచూ ఉన్నాడు. హల్లెలూయా. I am Alpha and Omega, the beginning and the ending, said the Lord, which is and which was and which is to come, and the only Almighty God, the Almighty. He is the mighty God. Hallelujah. Glory to God. Let us understand the mighty God and let us uh, worship Him with uh, our whole heart. Let us humble ourselves before the mighty God, the most magnificent name of the Lord. Hallelujah. Wonder working God, wonderful God. Hallelujah. We are very much privileged to worship Him, to honor Him, to adore Him, and to exalt His mighty name. Hallelujah. Hallelujah. May God bless you and may God help you to understand Him and to receive Him. Glory to God. Amen. Amen. Amen.